నందకిషోర్ చెప్పిన దానికి ఖమ్మంలోని డెలిగేట్స్ అందరూ ఒప్పుకున్నారు. కాని సుదీప్ మాత్రం దాన్ని వ్యతిరేకించడంతో అతన్ని నేను ఒప్పిస్తానని చెప్పి సాగర్ కొన్ని డాక్యుమెంట్స్ని తీసుకొని సుదీప్ ఇంటికి బయల్దేరాడు. అదే సమయంలో సుదీప్ తన స్నేహితులతో కలిసి సాగర్ని చంపేయాలని ప్లాన్ చేస్తున్నాడు. సురవీర్ చెప్పిన మాటలు వినగానే సుదీప్ ఎగ్జైటెడ్గా చప్పట్లు కొడుతూ, ఖమ్మంలో 3 క్లాస్ 1 ఫ్యామిలీస్ని డీల్ చేస్తున్నాం. అలాంటిది ఒక ఇల్లరికపు అల్లుణ్ణి డీల్ చేయడం ఓ లెక్క. రేపు వాడిని చంపి పడేసినా సరే వాడి గురించి ఎవరూ పట్టించుకోరు కూడా. మనకి ఎటువంటి ఇబ్బంది రాదు. వాడిని పైకి పంపించడానికి రేపే ఇద్దరు మనుషుల్ని పంపిస్తాను అని చెప్పాడు. వద్దు వద్దు బ్రదర్, ఈ విషయంలో నీ చేతికి రక్తం అంటడం నాకిష్టం లేదు. ఆల్రెడీ జయదేవ్ ఇంట్లో నువ్వు వాళ్ళని వ్యతిరేకించినట్టు అందరికీ తెలిసిందే. ఇప్పుడు అకస్మాత్తుగా సాగర్ పోయాడు అంటే నీ మీద పడతారు. రేపు మన మనుషుల్ని కొంతమందిని అరేంజ్ చేసి సాగర్ని ట్రాప్ చేసి చంపేయమని చెప్తాన్లే. నువ్విక వాడి గురించి మర్చిపో అని కాన్ఫిడెంట్గా చెప్పాడు సురవీర్. అతను చెప్పిన దానికి సుదీప్ మొదట సరే అని తల ఊపినా తర్వాత ఏదో ఆలోచించుకుని, సురా, ఖమ్మంలో మీది సెకండ్ క్లాస్కి చెందిన ఫ్యామిలీ కాబట్టి ఇన్వెస్టిగేషన్లో దొరికిపోతే తప్పించుకోవడం చాలా కష్టమైపోతుంది. రేపొద్దున నేను వెళ్ళి వాడి అంతు చూస్తాలే అని వైన్ సిప్ చేస్తూ నిశ్చింతగా చెప్పాడు. అంతలో అకస్మాత్తుగా, రేపొద్దున వరకు ఎందుకు అంకుల్, మిమ్మల్ని కలవడానికి నేనిప్పుడే వచ్చేశాగా అంటూ ఓ గొంతు వినిపించగానే అక్కడ ఉన్న నలుగురు తల తిప్పి ఎంట్రన్స్ వైపు చూశారు. అక్కడ గోడకి స్టైల్గా ఆనుకొని చేతులు కట్టుకున్న సాగర్ వాళ్ళని చూసి నవ్వుతూ ఉన్నాడు. కాని అతని కళ్ళలో వాళ్ళ పట్ల ఉన్న ద్వేషం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అప్పటికే సగం మత్తులో మునిగిపోయిన తలకేతు అలాగే రఘువరన్ సాగర్ని చూడగానే ఒక్క ఉదుటున పైకి లేచి అక్కడి నుండి బయటకు వెళ్ళబోయారు. సాగర్ వాళ్ళని అడ్డుకొని, అంకుల్, మీరేదో ఇంపార్టెంట్ డిస్కషన్లో ఉన్నట్టున్నారు. మీ పని అయిన తర్వాత వెళ్ళండి. నాకేం కంగారు లేదు, నేను వెయిట్ చేస్తాను అంటూ వాళ్ళ వైపుకు అడుగులు వేస్తూ ఉంటే అప్రయత్నంగానే వాళ్ళు వెనక్కి అడుగులు వేస్తూ అక్కడున్న సోఫాలో కూలబడ్డారు. మరోపక్క సుదీప్ రాయ్కి సాగర్ని చూసి నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. అతనికి గుండె గొంతులోకి వచ్చినంత పనయింది. దాంతో సాగర్ని చూసి ఇబ్బందిగా నవ్వుతూ, జయదేవ్ బిల్లాగారి బర్త్డే పార్టీలో ఆయన పక్కనే కూర్చుంది నువ్వేనా? నీ పేరేంటన్నావ్ అని కళ్ళు చిట్లించి ఏదో ఆలోచిస్తున్నట్టు నటిస్తూ ఉన్నాడు. అతన్ని చూడగానే సాగర్ వంకరగా నవ్వుతూ, అంకుల్, ఏమో అనుకున్నాను కానీ నువ్వు యాక్టింగ్ ఇరగదీసేస్తున్నావు. ఇప్పుడే అన్నిసార్లు నా పేరు తలుచుకున్నావు, అప్పుడే మర్చిపోయావా అని అన్నాడు.
వాడికి నా గురించి తెలిసిపోయాక దాపరికమెందుకు? ఎలాగో రేపు చంపాలి అనుకున్నాను. కాని ఈరోజే వాడి చావు వెతుక్కుంటూ వాడే నా దగ్గరికి వచ్చాడు అని సుదీప్ మనసులో అనుకుంటూ, ఇక్కడికెందుకొచ్చావ్ అని సీరియస్గా అడిగాడు. అప్పుడు సాగర్ సుదీప్ ఎదురుగా ఉన్న కుర్చీలో కాలు మీద కాలు వేసుకొని కూర్చొని, నేనిక్కడికి వచ్చిన విషయం గురించి తర్వాత చెప్తాను, కానీ అంకుల్స్, మీకు వయసు మీరింది కానీ అనుభవం మాత్రం ఏమీ లేదు. ఒకడిని ట్రాప్ చేయాలంటే ఒక ప్లానింగ్ పద్ధతి ఉండాలి. అంతేగాని రేపు నేను వెళ్ళి కలుస్తాను అంటే నేను వెళ్ళి కలుస్తాను అని గొడవ పడకూడదమ్మా అంటూ అక్కడున్న వాళ్ళందర్నీ చూసి వెటకారంగా అన్నాడు. అది విన్న రఘువరన్ అక్కడి సిచ్యువేషన్ని కంట్రోల్లోకి తెచ్చుకోవాలి అనుకుంటూ, సాగర్, నువ్వు చూడ్డానికి సీరియస్గా ఉన్నావు కానీ ఇంత సరదాగా మాట్లాడతావని నేనస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని నవ్వు రాకపోయినా సరే పొట్ట పట్టుకొని మరీ నవ్వడం మొదలుపెట్టాడు. సాగర్ కూడా ఒక క్షణం పాటు అతనితో కలిసి నవ్వి వెంటనే మొహంలోని ఎక్స్ప్రెషన్ని సీరియస్గా మార్చేస్తూ, నీతో జోక్ చేయడానికి అసలు నువ్వు నాకేమవుతావురా అని అంటూ తన చేతిలో ఉన్న పేపర్స్ని సుదీప్ ముందుకి విసిరేస్తూ, నీకు 5 నిమిషాలు టైం ఇస్తున్నాను, వాటి మీద సైన్ చేయి అని గంభీరంగా అన్నాడు. ఆ పేపర్స్ని చేతిలోకి తీసుకోగానే సుదీప్ కళ్ళు పెద్దవి చేసి, ఏంటి, నా షేర్స్ అన్నీ ఫ్రీగా ట్రాన్స్ఫర్ చేయాలా? అస్సలు జరగని పని. మర్యాదగా ఇక్కడి నుండి బయటకు వెళ్ళు అని అన్నాడు. సాగర్ అతన్ని కళ్ళు చిట్లించి చూస్తూ, నాక్కూడా ఇక్కడ ఉండాలని సరదా ఏమీ లేదు. ఆ పేపర్స్ మీద సైన్ చేయి, వెళ్ళిపోతాను అని సీరియస్గా చెప్పాడు. దాంతో సుదీప్ ఆవేశంగా పైకి లేస్తూ, ఒరేయ్, నువ్వెక్కడున్నావో మర్చిపోయావా? ఇది హైదరాబాద్ కాదు, నీకు నచ్చినట్టు అన్నీ జరగడానికి. ఇది ఖమ్మం. నేను నా వాళ్ళకి ఒక్క సైగ చేశానంటే చాలు, అసలు నీలాంటివాడు ఒకడు ఈ భూమి మీద ఉన్నాడని కూడా అందరూ మర్చిపోయేలా చేయగలరు. కాబట్టి నన్ను రెచ్చగొట్టాలని చూడకు అంటూ తన చేతిలో ఉన్న డాక్యుమెంట్స్ని గట్టిగా నలిపేశాడు. అది విన్న సాగర్ బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ, ఈ వయసులో నువ్వలా ఆవేశపడడం అంత మంచిది కాదంకుల్. నా గురించి నీకు ఇంకా సరిగ్గా అర్థమైనట్టు లేదు. హైదరాబాద్ అయినా ఖమ్మమైనా నన్ను ఎదిరించేవాడు ఎవడూ లేడు అంటూ తన ఇంటర్నల్ ఎనర్జీని యాక్టివేట్ చేసి చిటిక వేయగానే ఆ ఊరిలో జోరుగా వర్షం కురవడం మొదలైంది. సాగర్ హెవెన్ పిల్ని తీసుకున్న తర్వాత అతని కల్టివేషన్ లెవెల్ పీక్ లెవెల్కి రీచ్ అయింది. ఇంతకుముందు ఎప్పుడూ లేనంతగా ఆ ఊరిలో తుఫాను గాలులు వీస్తూ వడగళ్ళు పడుతూ ఉన్నాయి. అక్కడి ఉరుముల శబ్దం భరించలేక సుదీప్తో పాటు ఉన్న అతని ముగ్గురు స్నేహితులు కూడా గట్టిగా చెవులు మూసుకున్నారు. కానీ అక్కడ కురుస్తున్న వాన వల్ల వాళ్ళకి తల పగిలిపోతున్నట్టుగా అనిపిస్తుంది.
తలకేతు తన తల పట్టుకొని, సాగర్, అనవసరంగా ఇక్కడ న్యూసెన్స్ క్రియేట్ చేయకు. నీ స్థానమేంటో మా అందరికీ తెలుసు. నువ్వు ఒక ఇల్లరికపు అల్లుడివి. ఇప్పుడు విశ్వ ఆర్గనైజేషన్ని నీ ద్వారా కలవవచ్చు. కాబట్టి జయదేవ్ కూడా నిన్ను తన ఇంట్లోకి రానిచ్చాడు. లేదంటే అతను నీ మొహం కూడా చూసేవాడు కాదు అని సాగర్ని కించపరుస్తూ అన్నాడు. అప్పుడు తలకేతు మాటలను కొనసాగిస్తూ, అవును సాగర్, విశ్వ అకాడమీ వాళ్లతో నీకు పరిచయాలు ఉన్నాయి కాబట్టే నువ్వు ఇన్ని మాట్లాడుతున్నా మేము నిన్ను ఏమీ అనలేదు. లేకపోతే నీకసలు విలువే లేదు అని అన్నాడు సురవీర్. సాగర్ వాళ్ళ మాటలు ఏమీ పట్టించుకోకుండా కళ్ళు మూసుకొని తన శరీరంలోని మెరిడియన్లలో నిక్షిప్తమై ఉన్న తన ఎనర్జీని ప్రేరేపిస్తూ తన శరీరమంతా వ్యాపింపచేశాడు. అప్పుడు అతని శరీరమంతా పారదర్శకంగా నీలం రంగులో వెలిగిపోతూ ఉంటే అక్కడ ఉన్న ఎవరూ కూడా సాగర్ని స్పష్టంగా చూడలేకపోతున్నారు. సాగర్ నుండి విడుదలవుతున్న ఆ బ్రైట్ లైట్ని చూడలేక వాళ్ళ కళ్ళకి చేతులు అడ్డం పెట్టుకుంటూ ఉన్నారు. అక్కడ ఏం జరుగుతుందో వాళ్ళు తెలుసుకునేలోపే ఎవరో కింద పడ్డట్టు పెద్ద శబ్దం వచ్చింది. దాంతో సుదీప్ కళ్ళు నలుపుకుంటూ తలను పక్కకు తిప్పాడు. అప్పటి వరకు తన పక్కనే నుంచొని ఉన్న సురవీర్ కింద అచేతనంగా పడి ఉన్నాడు. అతని గొంతు నుండి రక్తం ధారలా కారుతూ ఉంది. అప్పటికే సురవీర్ కళ్ళు తేలేశాడు. అది చూసిన వెంటనే సుదీప్ భయంతో అడుగులు వెనక్కి వేశాడు. అంతలోనే మళ్ళీ తేరుకొని, నా ఇంటికి వచ్చిన స్నేహితుడి మీద దాడి చేయడానికి నీకెంత ధైర్యం? ఏం చేశాడని వాడిని అన్యాయంగా చంపావ్ అంటూ సాగర్ మీదకు వెళ్ళబోయాడు. సాగర్ సుదీప్ని అడ్డుకుంటూ, నేను వచ్చినప్పట్నుండి వాడు లొడలొడ వాగుతూనే ఉన్నాడు. అది నాకు నచ్చలేదు. అందుకే వాణ్ణి ఫినిష్ చేసేశాను. అయినా నీకు ఇందాకే చెప్పానా ఆవేశం పనికిరాదని? వెళ్ళి అక్కడున్న డాక్యుమెంట్స్ మీద సైన్ చేసి తీసుకురా అని అన్నాడు. సుదీప్ అప్పటి వరకు అలాంటి ప్రత్యర్థిని ఎప్పుడూ ఎదుర్కోలేదు. సాగర్ ప్రవర్తన చూస్తూ ఉంటే అతనికి ఒళ్ళు మండిపోతుంది. మొదటిసారి తన శత్రువు తన ఇంటికి వచ్చి తనని బెదిరించడం కాదు, తన స్నేహితుడి ప్రాణాలు కూడా తీశాడు. దాంతో సుదీప్ ఆ విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నాడు. అలానే అక్కడ ఎంపైర్ పెట్టిన రూలింగ్ బ్రేక్ చేసి అతడు సాగర్పై దాడి కూడా చేయలేడు. ఎందుకంటే అతడు కల్టివేషన్లో ఇంకా ప్రాక్టీషనర్ స్టేజ్లోనే ఉన్నాడు. అయినా సరే ఆ రోజు ఎలాగైనా సాగర్ని అంతం చేయాలనే ఉద్దేశంతో అక్కడ టేబుల్పై ఉన్న ఒక చిన్న కత్తిని తీసుకొని సాగర్ వైపు అడుగులు వేస్తూ, సాగర్, ఈరోజు నువ్వు మరీ టూ మచ్గా బిహేవ్ చేశావు. ఇక విశ్వ ఆర్గనైజేషన్ వాళ్ళు కూడా నిన్ను కాపాడలేరు. సాగర్ ఆ కత్తిని తన చేతితో క్యాచ్ పట్టి, మీరందరూ ముచ్చట్లు చెప్పుకుంటూ నా మర్డర్ ప్లాన్ చేసి నేను టూ మచ్గా బిహేవ్ చేస్తున్నాను అంటావేంటి? నేను మీకన్నా ఒక్కడుగు ముందు ఉన్నాను అంతే అని అంటూ వాళ్ళ ముగ్గుర్ని చూసి, ఇంకా నన్ను ఇక్కడే వెయిట్ చేయించారంటే పొద్దునకి మన అందరిలో ఒక్కడే మిగులుతాడు అని అన్నాడు. అతను ఏం చెప్తున్నాడో అర్థం చేసుకున్న సుదీప్ సాగర్తో మాట్లాడి వేస్ట్ అనుకొని చిటిక వేయగానే దాదాపు 50 మంది మనుషులు పరిగెత్తుకుంటూ సుదీప్ వాళ్ళు ఉన్న హాల్లోకి వచ్చారు. వాళ్ళని చూడగానే తలకేతుకి కాస్త ధైర్యం వచ్చింది. అతను సాగర్ని పొగరుగా చూస్తూ, విశ్వ ఆర్గనైజేషన్ వాళ్లతో మేము పోరాడి గెలవలేకపోవచ్చు, కానీ నిన్ను చంపడానికి వీలు చాలు అని అన్నాడు. అప్పుడు సాగర్ వాళ్ళందర్నీ పరిశీలనగా చూశాడు. వాళ్ళందరూ వేరువేరు ఫ్యామిలీస్కి చెందిన కల్టివేటర్స్. కల్టివేషన్కి కావాల్సిన రీసోర్సెస్ కోసం మాత్రమే వాళ్ళు సుదీప్ రాయ్ ఫ్యామిలీ మీద డిపెండ్ అయ్యారు అని అనుకున్నాడు. అంతలో సుదీప్ వాళ్ళని చూసి కళ్ళతో సైగ చేయగానే వాళ్ళందరూ చేతిలో రకరకాల ఆయుధాలతో సాగర్ మీదకి దూసుకువచ్చారు. అప్పుడు సాగర్ తన పాదాన్ని నేలపైన గట్టిగా తంతు గాల్లోకి ఎగిరి ఒక టోర్నడోలా తిరుగుతూ వాళ్ళందరి మీద కత్తుల వర్షం కురిపించాడు. రెప్పపాటు సమయంలోనే అక్కడికి వచ్చిన మనుషులందరూ నేలమీద పడి గిలగిలా కొట్టుకుంటూ ప్రాణాలు విడుస్తూ ఉన్నారు. సుదీప్ విల్లా మొత్తం రక్తంతో తడిసిపోయి ఉంది. అక్కడ రక్తం వాసన భరించలేక తలకేతు అలాగే రఘువరన్ ఇద్దరూ మొహం అసహ్యంగా పెట్టి ముక్కు మూసుకొని ఉన్నారు. సుదీప్ తన నుదిటిపై చిందిన రక్తాన్ని తుడుచుకుంటూ తన మనుషులని చూసి విలపిస్తూ ఉన్నాడు. వాళ్ల కోసం అతను ఎంతగానో ఖర్చు చేశాడు. ఇన్ని రోజులు వాళ్ళని చూసుకునే ఖమ్మంలోని 3 ఫస్ట్ క్లాస్ ఫ్యామిలీస్ని ఎదిరించడానికి సిద్ధపడ్డాడు. కానీ ఇప్పుడు అతను చేసిందంతా వృధా అయిపోయింది. మళ్ళీ అటువంటి మనుషులకు కల్టివేషన్లో శిక్షణ ఇచ్చి వాళ్ళని ఒక స్థాయికి తీసుకురావాలంటే ఎంతో సమయం పడుతుంది. ఒక్క రాత్రిలోనే ఎంతో కష్టపడి నిర్మించుకున్న తన సైన్యాన్ని సాగర్ మట్టి కురిపించాడు. దాంతో సుదీప్ భయభయంగా సాగర్ని చూస్తూ, నన్నేం చేయకు, నువ్వేం చెప్తే అది చేస్తాను అని వణుకుతున్న గొంతుతో అన్నాడు. అయితే లేటెందుకు, అక్కడ ఉన్న పేపర్స్ మీద సైన్ చేసి నాకివ్వు అని సీరియస్గా చెప్పాడు సాగర్. అతడు చెప్పిందే ఆలస్యం, సుదీప్ అక్కడున్న పేపర్స్ని అందుకొని వాటి మీద హడావుడిగా సైన్ చేశాడు. ఆ తర్వాత సాగర్ అక్కడ ఉన్న మిగిలిన ఇద్దరినీ చూడగానే వాళ్ళు కూడా వాళ్ళ షేర్స్ని విశ్వ ఆర్గనైజేషన్కి ట్రాన్స్ఫర్ చేసేశారు. అప్పుడు సాగర్ ఆ డాక్యుమెంట్స్ని తీసుకొని గుడ్ బై అంకుల్స్ అని చెప్పి ఆ విల్లా నుండి బయటకు వెళ్ళిపోయాడు. మరోవైపు జయదేవ్ ఇంట్లో కంగారుగా అటూ ఇటూ తిరుగుతూ ఉంది రజని. ఆమె ముఖంలో ఆందోళన స్పష్టంగా కనిపిస్తూ ఉంది. సాగర్ ఇంకా ఇంటికి రాకపోవడంతో సుదీప్ అతన్ని ఏం చేశాడా అని భార్యాభర్తలు ఇద్దరూ టెన్షన్ పడుతూ ఉన్నారు. నందకిషోర్ పిడికిలి బిగించి, ఇంక వెయిట్ చేసింది చాలు, వెంటనే రా ఇంటికి వెళ్దాం పదా. వాడు గనక సాగర్ని ఏమైనా చేశాడు అని తెలియాలి, ఈ ప్రపంచంలో నాకన్నా చెడ్డవాళ్ళు ఎవరు ఉండరు అని అన్నాడు.
నిన్న వచ్చిన కొడుకు మీద నందకిషోర్కి ప్రేమ పొంగిపోతున్నట్టు ఉంది అని కృష్ణకుమార్ మనసులోనే అనుకుంటూ నందకిషోర్ని రిలాక్స్గా ఉండమని చెప్తూ, సుదీప్ మరీ అంత తెలివి తక్కువవాడేం కాదు. సాగర్కి ఏమైనా అయితే విశ్వ ఆర్గనైజేషన్ వాళ్ళు అతన్ని ఊరికే వదిలిపెట్టరని అతనికి ఈపాటికే అర్థమయ్యే ఉంటుంది. సాగర్కి ఆ ఆర్గనైజేషన్తో స్ట్రాంగ్ రిలేషన్స్ ఉన్నాయి. నా అంచనా సరైనదే అయితే ఆ ఆర్గనైజేషన్ లీడర్ కూడా సాగర్కి బాగా తెలుసు అని అన్నాడు. వాళ్ళు చాలా మాట్లాడుకుంటూ ఉన్న సమయంలోనే ఎవరో ఆ రూమ్ డోర్ తెరిచారు. ఆ వ్యక్తిని చూసి నందకిషోర్ కళ్ళు పెద్దవి చేశాడు. జయదేవ్ విల్లాలోకి వచ్చిన ఆ వ్యక్తి ఎవరు? సాగర్ విశ్వ ఒక్కరే అని కృష్ణకుమార్ తెలుసుకుంటాడా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.